ఫ్రెండ్స్, మనం గుడిసి వచ్చాం. ఇది నెక్స్ట్ లొకేషన్ అన్నమాట. పాల సముద్రం. సూర్యుడు చూసారు ఇప్పుడు వచ్చాడు, అందుకే లైటింగ్ ఫోకస్ అంతలేదు. అంతా పాల సముద్రమే. బా, ఈ లొకేషన్కి వెళ్ళాలంటే కొద్దిగా రిస్క్ చేయాలి, కానీ మనం చేయం. చాలా చాలా బాగుంది. కానీ కింద నుంచి జర్నీ చేయడమే చాలా తలనొప్పిగా మారింది, కానీ లొకేషన్ చాలా బాగుంది. చూసారు ఎంత లోతుంది చూడండి. పాల సముద్రం, పాల సముద్రం, పాల సముద్రం. అబ్బబ్బబ్బబ్బా, వ్యూ పాయింట్ అదిరిపోయింది. సరదాగా ఫ్యామిలీస్ ఎంజాయ్ చేయండి. కానీ కార్లు మాత్రం రావు, బైకులు రావు. కానీ జాగ్రత్తగా బొలెరో బైక్ మీద జాగ్రత్తగా వచ్చాం, రిస్క్ చేసాం. కానీ లొకేషన్ మాత్రం మైండ్ బ్లోయింగ్. చూడండి. Ramesh bike rider, please subscribe my channel Ramesh bike rider. Gudisa enjoy చేయండి ప్లాన్స్.